Manchu mohan babu Telugu cinema నటుడు, నిర్మాత, రాజకీయవేత్త. 573 సినిమాల్లో నటించాడు. 72 సినిమాలు నిర్మించాడు. రాజ్యసభ సభ్యుడిగా పనిచేశాడు. mohanbabu అసలు పేరు మంచు భక్తవత్సలం నాయుడు. ఈయన 2007లో పద్మశ్రీ పురస్కారం అందుకున్నాడు. mohanbabu దాసరి నారాయణరావును గురువుగా భావిస్తాడు. రజనీకాంత్కు సన్నిహితుడు. mohanbabu చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలం మోదుగులపాలెంలో 1952 మార్చి 19న జన్మించాడు. స్వర్గం నరకం చిత్రంతో సినీ ప్రయాణం ప్రారంభించిన mohanbabu 2015 వరకు 520 చిత్రాలకు పైగా నటించాడు. 121 చిత్రాల్లో హీరోగా నటించి నవరసాలు పండించాడు. ఆయన హీరోగా నటించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించడంతో అభిమానుల గుండెల్లో కలెక్షన్ కింగ్గా కొలువయ్యాడు. అలాగే నిర్మాతగా మారి 50కి పైగా చిత్రాలు నిర్మించి సక్సెస్ఫుల్ నిర్మాతగాను పేరు తెచ్చుకున్నాడు. సినీ రంగానికే పరిమితం కాకుండా విద్యారంగంలో ప్రవేశించి తన విద్యా సంస్థ శ్రీ విద్యానికేతన్ ద్వారా పేద విద్యార్థులకు రాయితీ విద్యను అందిస్తున్నాడు. కళారంగంలో, విద్యారంగంలో mohanbabu చేసిన విశిష్ట సేవలను గుర్తించిన కేంద్ర ప్రభుత్వం 2007లో ఆయన్ని పద్మశ్రీతో సత్కరించింది.